ఫ్రెండ్స్, ఎక్కడ చూసినా ఏంటో ఈ జీవితం అనేవాళ్లే కనిపిస్తున్నారు ఎక్కువగా. ఏంటి ఇలా అయిపోతున్నాం? భగవంతుడిచ్చిన ఆనందం గుర్తించక ఏంటో పిచ్చి పిచ్చి ఆలోచనలతో పరుగులు పెడుతున్నాం. ఫ్రెండ్స్, ఈ అందమైన ప్రపంచంలో అర్థం కాని జీవితం అయిపోతుంది ప్రతి ఒక్కరికి. ప్రతి నిమిషం తీరని సమస్యలు, విజయం కోసం పోరాటం, ఆ పోరాటంలో ఆనందం ఎదురుగా ఉన్నా గుర్తించకుండా పరుగులు. ఫ్రెండ్స్, ఎవరి జీవితం ఎల్లప్పుడూ ఒకేలా ఉండదు. దారి పొడవునా పువ్వులు ముళ్ళు ఉంటూనే ఉంటాయి ప్రతి ఒక్కరికి. విధి విధానాలని తప్పించుకోవటం ఎవ్వరికీ సాధ్యం కాదు. అసలు జీవితం అంటే ఒక సమస్య నుంచి మరొక సమస్యకు ప్రయాణం మాత్రమే. సమస్యలు లేని జీవితం ఉండదు. కాబట్టి మనసులో చీకటిని తొలగించి దైవత్వంతో జతకూడి మంచి ఆలోచనలతో మనసులో వెలుగు నింపుకొని సమస్యలను చిరునవ్వుతో ధైర్యంతో ఎదుర్కొంటూ ఆనందంగా మనస్ఫూర్తిగా జీవిద్దాం. ఎంతో పుణ్యం చేసుకుంటే కానీ రాదు మానవ జన్మ. ఫ్రెండ్స్, చెప్పటం మర్చిపోయా. ఈ మధ్య ఒకసారి జీవితం అంటే ఏంటో తెలిసిన ఒక పెద్ద మనిషి దారిలో కలిశారు. మీ చిరునామా ఏంటి సార్ అని అడిగాను. మనందరి చిరునామా ఒకటేనమ్మా, శ్మశానం అని అన్నారు వైరాగ్యంగా. నిజంగా ఎంత చక్కగా చెప్పారు. ఆయన చెప్పిన సమాధానం నా జీవితానికి నిజమైన అర్థం చెప్పింది. అప్పుడు నేను సరదాగా అక్కడికి వెళితే తిరిగి రాలేం కదా సార్ అన్నాను. ఆయన అలాగే సరదాగా సమాధానం చెప్పారు. అదేంటి మరి నేను రోజూ అర్ధరాత్రి వెళ్ళొస్తున్నా అన్నారు. అర్ధరాత్రిలో ఆ సాహసయాత్రలు ఎందుకండి అన్నాను. సాహసయాత్రలు కావవి, శ్మశాన వాటికలో పంచనామాలు అన్నారు. ఊరుకోండి సార్, శ్మశాన వాటికలో పంచనామాలు ఏంటి అన్నాను. అప్పుడు ఆయన అన్నారు, మనుషులుగా ఉన్నప్పుడు ఎన్నో విషయాల గురించి నేను నాది అంటూ ఆలోచిస్తూ పరుగులు పెడుతూ తనకి మనశ్శాంతి లేకుండా ఎదుటివారికి మనశ్శాంతి పోగొట్టేలా పోట్లాడిన వారు, మనసులను బాధపెట్టిన వారు శవాలుగానైనా ప్రశాంతంగా పడుకున్నారో లేదోనని చూసొస్తున్నానమ్మా అన్నారు. సరదాగా సాగిన మా సంభాషణలో ఎంత జీవిత పరమార్థం దాగి ఉందో కదా. అసలు అర్థం చేసుకుంటే శ్మశానం ఒక జ్ఞాన మందిరం. అవునా, ఎలా అంటారా చెప్తా వినండి. బతికున్న మనిషికి నీరాజనాలు పట్టడం సహజం. ఎందుకంటారా? అవసరం కోసం భయంతో కూడిన భక్తిని ప్రదర్శిస్తూ ఆ మనిషిని అందలమెక్కించి భుజమిచ్చి పైకెత్తుతుంటాం. కానీ ఆ మనిషి శవంగా మారగానే చూడటానికి ముట్టుకోవటానికి కూడా భయపడతాం. కానీ మన శరీరం శవంగా మారిన తరువాత ఆ శవానికి ఇలువనిచ్చి అక్కున చేర్చుకునే ఏకైక మందిరం శ్మశానం. మనతో అవసరం లేదు, అయినా నిలువ నీడలేని శరీరానికి కూడా 6 అడుగుల నేలనిచ్చి భుజం తడుతుంది. అక్కడ పేర్చిన కట్టెలను చూస్తుంటే ఏ సంబంధం లేని ఆత్మీయుడి కోసం ఎదురు చూస్తుంటాయి. కన్నం పెట్టిన కుండ భోరున ఏడుస్తుంది. చివరికి ఆ శవం కోసం ఆత్మార్పణ చేసుకుంటుంది. నిప్పంటించిన కట్టెల్లో ప్రేమగుణం కనిపిస్తుంది. అవి ఆ శవాన్ని ఆలింగనం చేసుకొని బూడిదవుతాయి.
ఆ మండుతున్న అగ్నిసాక్షిగానే మన జీవిత నిర్మాణ క్రమానికి పునాదిరాళ్ళు పడతాయి. ఆ అగ్నిసాక్షిగానే మనం మటుమాయమైపోతాం. ఇవన్నీ చూస్తుంటే ఏమనిపిస్తుంది ఫ్రెండ్స్? నిజమైన ఆత్మీయ అనురాగాలు శ్మశానంలోనే ఉన్నాయి అనిపిస్తుంది కదా. నిజంగా మనం జీవిత పాఠాలు నేర్చుకోవాల్సింది ఈ జ్ఞానమందిరంలోనే అనిపిస్తుంది కదా. ఈ శ్మశానానికి ఉండే విశాల హృదయం సమాజానికి ఉంటే ఎంత బాగుంటుందో కదా. శ్మశానమేమో ప్రశాంతతను, ఆత్మీయతను, అనురాగాలను పోగేసుకుంటుంది. కానీ సమాజమేమో కుళ్ళు కుతంత్రాలతో, అసూయ ద్వేషాలతో నేను నేను నాది నాది అంటూ ఆత్మీయ అనురాగాలను దూరం చేసుకుంటూ మనశ్శాంతిని కోల్పోయి దుఃఖానికి చేరువయ్యి ఉన్న కర్మలను తొలగించుకోకుండా వాటికి మరి కొన్ని కర్మలను జత చేస్తూ జీవిస్తుంది. మళ్ళా పైపెచ్చు మేము ఏ తప్పు చేయలేదు, బోలెడు పూజలు వ్రతాలు హోమాలు చేస్తున్నాం, నువ్వు మాకేం చేశావు, పూజలు చేయటమే కానీ నీవు అసలు మా వంక చూడటం లేదని ఆ తండ్రి పరమాత్మను నిందిస్తున్నాం. అసలు చిత్తశుద్ధి లేని శివపూజ ఎలా? నా అనుభవంతో ఒకటి చెప్పనా ఫ్రెండ్స్, నిర్మలమైన మనసుతో, స్వచ్ఛమైన వాక్కుతో, పవిత్రమైన ఆలోచనలతో ఉన్నవారు ఒక్క పుష్పం లేదా ఒక్క పత్రం సమర్పిస్తే చాలు, ప్రసన్నుడవుతాడు నా తండ్రి భోలాశంకరుడు. వచ్చి హృదయంలో ప్రతిష్ఠ అవుతాడు. తన నివాసమైన శ్మశానం చేరే వరకు ఏంటో ఈ జీవితం అనే ఆలోచన రాకుండా చేయి పట్టి నడిపిస్తాడు, ముక్తిని ప్రసాదిస్తాడు ఆ తండ్రి పరమేశ్వరుడు. ఓం నమఃశివాయ. శివే తండ్రి, అందరినీ చల్లగా చూడయ్య. ఓం నమఃశివాయ.